మరి ఈరోజు మనకు ఈ జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి దేశం కోసం మరి మన ప్రధానిగా ఎవరు ఉండాలని నిర్ణయించినటువంటి ఎన్నికలు ఇవి. మీకు అందరూ తెలుసు, అసెంబ్లీ కాదు, లేకపోతే లోకల్ ఎలక్షన్స్ కాదు. మొన్న జరిగిన ఎలక్షన్లకు ఈ ఎలక్షన్లకు అసలు సంబంధమే లేదు. మరి ఎన్నికలు దేశంలో ప్రధానమంత్రి నిర్ణయించినటువంటి ఎన్నికలు కాబట్టి ఈరోజు ఎవరిని మాట్లాడినా ఎవరిని అడిగినా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలంటే అందరి నుంచి ఒకటి వచ్చే మాట ఒకటే మాట, narendra modi అని. వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా అందరు చెప్పేది ఒకటే, మోదీ ఉండాలి, మోదీ ఉండాలి. మరి ఎన్నికల్లో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అభిష్టం ప్రకారం ఓట్లు వేసి గెలిపించుకున్నారు. బట్ ఈ ఎలక్షన్ అనేటివి మన దేశం కోసం, మన దేశ భవిష్యత్తును నిర్ధారించేటటువంటి ఎన్నికలు. మన యొక్క భవిష్యత్ తరాల భవిష్యత్ తరాల మన కుటుంబాలను, అంటే ప్రతి ఒక్కరి కుటుంబంలో ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు రేపు నెక్స్ట్ జనరేషన్స్ కానీ జనరేషన్స్ జనరేషన్స్ కి భవిష్యత్తును నిర్ధారించేటటువంటి ఎన్నికలు.